Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాము. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ ఏదైతే ఫెన్సింగ్ వేసుకుందో ఇది మొత్తం కూడా ఒక పెద్ద బిట్ అనమాట. మనకు దగ్గర దగ్గర ఇది వచ్చేసి 56 into 67 సైజులో ఉంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, క్లియర్గా ఫెన్సింగ్ వేసుకోంది. సో మంచి ప్లాట్ అనమాట. ఇది వచ్చేసి నంబూరు దగ్గర 6 లైన్ హైవేకి జస్ట్ మనకు జస్ట్ చాలా దగ్గర, అంటే ఒక కిలోమీటర్ లోపలే ఉంటుందన్నమాట ఈ ప్లాట్ అయితే. సో ఇక్కడి నుంచి ఇది మొత్తం కూడా మనకు దగ్గర దగ్గర 424 గజాల వెస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇది మొత్తం కూడా 30 ఫీట్ల రోడ్డు. సో ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మంగళగిరి ఉంటుంది. సో అలానే ఒక 15 కిలోమీటర్స్ డిస్టెన్స్లో గుంటూరు, తర్వాత జస్ట్ మనకు ఒక 20 కిలోమీటర్ల డిస్టెన్స్లో అమరావతి, విజయవాడ అయితే 25 కిలోమీటర్లు వస్తుంది. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ అయితే 2 కిలోమీటర్లు వస్తుంది. సో ఫ్రెండ్స్, మొత్తం కూడా మనకి ఇది వచ్చేసి క్యాపిటల్ రీజియన్లో మంచిగా క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. మంచిగా మంచి ఫెన్సింగ్ వేసుకొని నీట్గా ఉందన్నమాట. 424 గజాల ప్లాట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ చుట్టుపక్కల కూడా మంచి మంచి అపార్ట్మెంట్స్ అన్నీ కూడా అవుతున్నాయి. హైవేకి దగ్గర ఉంది, నంబూరు విలేజ్ కింద వస్తుంది ఇది. సో ఫ్రెండ్స్, రేటు కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి. Thank you friends.